పాముల జోలికి వెళ్లాలని ఎవరనుకుంటారు చెప్పండి? అవి కనిపిస్తే ఎవరైనా ఆమడ దూరం పారిపోతూ ఉంటారు. అయితే కొందరు మాత్రం పాములతో పిచ్చి పిచ్చి ప్రయోగాలు చేస్తూ ఉంటారు. వాటిని పట్టుకోవడమే కాకుండా నడుముకు చుట్టుకోవడం, చొక్కాలో వేసుకోవడం, చివరకు నోట్లో పెట్టుకోవడం వంటి ప్రమాదకరమైన విన్యాసాలు చేస్తూ ఉంటారు. ఇలాంటి వీడియోలు సోషల్ మీడియాలో నిత్యం చూస్తూనే ఉంటాం. తాజాగా ఓ వ్యక్తి వీడియో నెట్టింట చక్కర్లు కొడుతోంది. పామును మెడలో వేసుకున్న వ్యక్తి చివరకు ఏం చేశాడో మీరే చూడండి. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ viral అవుతోంది. ఓ వ్యక్తి నడి రోడ్డుపై అర్ధనగ్నంగా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాడు. అయితే అతన్ని దగ్గరగా చూసిన వారంతా కూడా భయంతో దూరంగా పారిపోతూ ఉన్నారు. ఎందుకంటే అతడి మెడలో బతుకున్న పాము వేలాడుతూ కనిపించింది కాబట్టి. ఎలాగైతే మెడలో కండువా వేసుకుంటారో అచ్చం అలాగే ఇతను కూడా పామును మెడకు చుట్టుకున్నాడు. అయితే పాము కూడా అతడిపై దాడి చేయకుండా సైలెంట్ గా ఉండిపోయింది. అతను అటు ఇటు తిరుగుతున్నా కూడా పాము అతడికి ఎలాంటి హాని చేయదు. దీంతో చుట్టూ ఉన్న వారంతా ఇతన్ని వింతగా చూస్తూ ఉండిపోయారు. కొందరు ఇతన్ని వీడియోలు తీసి సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట తెగ చక్కర్లు కొడుతుంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. ఇతనేంటి మరీ విచిత్రంగా ఉన్నాడే అంటూ కొందరు, ఇక్కడ మనిషి కాదు పాము కంగారు పడుతుంది అంటూ మరికొందరు, ఫన్నీ ఫన్నీ ఎమోజీలతో ఇంకొందరు కమెంట్లు చేస్తున్నారు.